Keep the promise, say no to AIDS. Keep the promise, keep the promise, say no to AIDS. Keep the promise, say no to AIDS. Keep the promise, say no to AIDS.
Actually ఈరోజు వరల్డ్స్ ఎయిడ్స్ డే సందర్భంగా చిన్నపిల్లలు అవగాహన తీసుకురావాలని చెప్పి స్కూల్ ఇనిషియేటివ్ తీసుకుందండి. చక్కగా బెలూన్స్ అవి రిలీజ్ చేసి మంచిగా స్పందించారు ఈ ప్రోగ్రాం గురించి. తర్వాత మా పిల్లలు ఇప్పుడు ర్యాలీ కూడా చేస్తున్నారు. That stop AIDS theme ఏంటంటే zero AIDS, that is the theme. Year theme మీద ఎవ్రీబడి is going అండి. That is what. And అందరికీ మొత్తం ఇక్కడికి వచ్చి సంతకాలు పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks చెప్పాలి. Because ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతుందని అస్సలు అనుకోలేదు మేము.